అంతవరకు తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పేసి అధికారులను కాంట్రాక్టులు కూడా నియమిస్తున్నాను. టెక్నికల్గా ఏది అంశమైనా దాన్ని అధిగమించి దాదాపు ఎక్కడ గ్రామాల్లో కూడా కొన్ని అడ్డంకులు లేకుండా, ఈ ఎందుకు ఈ రోడ్డు చాలా అవసరం, ఎంతోమంది ప్రాణాలు కలుగున్న కాపాడగలిగే రోడ్డు ఇది. Chitvel Koduru winding and strengthening road దాదాపు ముప్పై ఐదు ముప్పై కోట్ ముప్పై ఐదు కోట్ల రూపాయలతో కల్వర్ట్స్, బ్రిడ్జెస్, ఇంకా కొన్ని కొన్ని ఇంకా పదహైదు కోట్లు కూడా అవసరం ఉండదు, దాన్ని కూడా మేము చేస్తాం. అంటే యాభై కోట్ల రూపాయలతో bridges, culverts, road winding, strengthening అని కూడా చేస్తున్నాం. దీని దీన్ని సహకరించి అందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. దీన్ని సహకరించిన నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా లీడర్లకు, మా పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు, ఆయన కూడా నిరంతరం కూడా కృషి చేసి ఎక్కడున్నా ఏదైనా తొందరగా చేద్దామని ఆయన వంతు కృషి చేస్తున్నారు. ధన్యవాదాలు తెలుపుకుంటూ, గతంలో గతంలో నిజంగా పొలిటికల్గానే మాట్లాడకూడదు, ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు నియోజకవర్గంలో వేస్తున్నాం. గవర్నమెంట్ వచ్చిన గవర్నమెంట్ వచ్చిన కాలం నుంచి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలో చేపట్టి నుంచి కూడా నాటి నుంచి నేటి వరకు కూడా ఒక ఒక Koduru Chitvel winding strength road కాకుండా యాభై కోట్ల రూపాయలు సోమశిల బ్యాక్ వాటర్ తాగునీరు, సాగునీరు అంటే దాదాపు దాదాపు పదివేల ఎకరాలకు నీళ్లు ఇచ్చే కార్యక్రమం అన్ని ట్యాంకులు నింపుకుంటా పోతున్నాం. దాదాపు చరిత్రలో ఎవరు నిజంగా అదే అదే అంటున్నాం కదా, మనస్ఫూర్తిగా ఈరోజు మాకు నిద్ర వస్తుంది, హ్యాపీగా సంతోషపడుతున్నాం. ఇచ్చే కార్యక్రమం కూడా టెక్నికల్ శాంక్షన్ కూడా క్లియర్ అయిపోయింది. అది కూడా ఒక వన్ వీక్ టెన్ డేస్లోనే అది కూడా స్టోన్ వేస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తూ, దాంతోపాటు వాకేటు కొన సెట్టుకుంట దగ్గర కోడూరు మండలంలో ఐదు ఎకరాలు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం వాకేటు నిండు కుండలా ఉంది. శేష శేషాచలం అడవి నుంచి వచ్చే నీళ్లు ఎండగట్టి గత ప్రభుత్వంలో కూడా చేయనటువంటి కూడా ఈ ప్రభుత్వం చేస్తూ ఈరోజు అయిపోయింది, డ్యామ్ అయిపోయింది, నీళ్లు పొలాలకు ఇస్తున్నాం. ఎందుకంటే వాకేటు కోన సంబంధించి అన్ని కూడా ఐదు ఎకరాలు చెట్టుకుంట, వాకేటు కోన, కొత్తపల్లి, ఊపరపల్లి, మాదరంపోడు, గంగరాజుపోడు అనేక ప్రాంతాలకు నిలిచే కార్యక్రమం చేస్తున్నాం. దాంతోపాటు రైల్వే అండర్ బ్రిడ్జ్ కూడా యుద్ధప్రతిపై పనులు జరుగుతున్నాయి. ఒక దగ్గర రైల్వే కోడూరు ప్రొటెక్షన్ వాళ్ళు దాదాపు యాభై కోట్ల రూపాయలతో అధికార శంకుస్థాపన పనులు కూడా శ్రీకారం చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు పుల్లంపేటలో దాదాపు ఉడుమారుపల్లి కాడ నుంచి దాదాపు సాధువారుపల్లి, అన్నాసముద్రం వరకు దాదాపు ఇరవై మూడు కోట్ల రూపాయలతో అది కూడా రోడ్డు క్లియర్ అయిపోయింది. శంకుస్థాపన రిబ్బన్ కట్టి ఆల్రెడీ వెహికల్స్ అన్ని పోతున్నాయి, చేసుకోవాలి. ఈ విధంగా పెనమలూరు మండలం కానీ పోలేరుపల్లి మండలం, పోలేరుపల్లి మండలంలో దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలతో కాపుపల్లి, అరుంధతివాడ, అర్జునవాడ, బీసీ కాలనీ అన్నింటి కూడా షిఫ్ట్ చేసి వాళ్ళు నాలుగు వందల కోట్ల రూపాయలు కాంపెన్సేట్ చేస్తున్నాము. దాంతోపాటు అందరూ కూడా ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తున్నాము. మొత్తం ప్రతి మండలంలో ఒక స్టోన్, ఒక మైల్ స్టోన్ ఇక్కడ ఉంది. ఇది ప్రజలు దీన్ని అవైల్ చేసుకోవాలా, ఉపయోగించుకోవాలా. ఈ ప్రభుత్వం ఇన్ని మంచి పనులు చేస్తూ ఉంది, ప్రజలు కూడా గమనించాలి. ఎందుకంటే ఒక దగ్గర సంక్షేమం, ఒక దగ్గర డెవలప్మెంట్, ఒక దగ్గర సంక్షేమం, ఒక దగ్గర డెవలప్మెంట్. ప్రతి ఇంటికి లక్ష నుంచి పది లక్షలు వచ్చే కార్యక్రమం ఈరోజు ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కి వేస్తున్నాడు. దాంతోపాటు డెవలప్మెంట్ తీసుకు మీ కళ్ళ ముందర ఈరోజు మనం చూస్తున్నాం. Koduru Chitvel road, winding strengthen road, Somasila back water, railway under bridge protection వాళ్ళు, సీసీ రోడ్డు దాదాపు నూట యాభై కోట్లు సీసీ రోడ్డు ఇచ్చాం ఐదు మండలాల్లో అనేక. అందుకే ఈరోజు ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు.
ఈ ఇటువంటి ప్లేసుల్లో వీళ్ళే మళ్ళీ కొనసాగితే ఇంకా ఎంతకన్నా అభివృద్ధి చెందుతుంది. మేము కూడా అన్నా మళ్ళీ ఎలక్షన్ కూడా దగ్గరకు వస్తున్నాయి. ఇది గత ఐదు సంవత్సరాలు మేము చేస్తానే ఉన్నాం కంటిన్యూగా. ప్రతిరోజు కూడా జనాల్లో మా కేడర్ అందరూ ఉన్నాం. పోయంగా వచ్చే దాంట్లో కూడా మీరు అందరూ ప్రజలు గుర్తుంచుకోవాలి, ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీని గెలిపించుకోవాలా. మమ్మల్ని మా పార్లమెంట్ మిథున్ రెడ్డి గారికి మీ ఆశీస్సులు ఈ రాష్ట్ర ఈ నియోజక ప్రజలందరూ కూడా పూర్తిగా మీరు ఆశిస్తారని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే మళ్ళీ ఈ పథకాలు ఎక్కడైనా పెండింగ్ ఉన్నట్టు ఇంకా అధిగమించి ముందు చేస్తాము. అదేవిధంగా ఎక్కడన్నా కొంచెం తేడా వస్తే మళ్ళీ కూడా ఎన్ని వాలంటీర్లు, సచివాలయము, రోడ్లు, నీళ్ళు నిలిచిపోయే పరిస్థితులు ఉన్నారు గమనించుకోవాలని ప్రజలు కూడా గమనించుకోవాల్సింది కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు నిజంగా ముఖ్యంగా దేవుడిగా దేవుడికి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు. కోడూరు నియోజకవర్గ రుణం తీర్చుకోవాలని చెప్పి నేను.